Satyashodhak Ushani, Mahabub Nagar, Jadcherla. కవితనే చదవాలా, పాట రాయాలా, రచయితనే. కాలం పగబట్టిందేమో, ప్రకృతి పాశం విసిరింది నా గొంతు మీద, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకో ఆకాశమంతా చిన్నబోయి చూసే చిన్న, మా వెలివాడలా పూసె వెన్నెల మసకబారి పోయే చిన్న, మొక్కె కాడా దూరమెట్లా, వాణ్ణి మోసె కాడా దగ్గరెట్లా, నీ చెమట దడిసిన పంటలల్లా మైల లేదా మరిచిరెట్లా, వినరా వినర చిన్న చిన్ని నాన్న, నీ కథ వినరా వినర చిన్న చిన్ని నాన్న. బతుకంతా పేదరికమే. ఇది ఎప్పుడో 50 ఏండ్ల కిందనో 100 ఏండ్ల కిందనో జరిగింది కాదు, నా చిన్నతనంలో నేను చూసిందే. పేదరికం మా పై పై నవ్వుల వెనుక ఉన్న, పేదరికం మా పై పై నవ్వుల వెనుక దాగి ఉన్న ఒక బరువైన మరువలేని అనుభవం. వానజల్లికి మా ఇండ్ల ఓగిళ్లలో తేలిన పలుగురాళ్ళు మా ఆకలి ఆనవాళ్ళు చూపుతాయి. మా గుడిసెల సూరు నుండి జారే చినుకుల దారలు మా అమ్మ అయ్యల కన్నీటి చారలు చూపకనే చూపిస్తాయి. అరకొర పడే ఆ వానజల్లుకి కొందరి కాళ్ళ కింది గోనె బొంతలు మా నెత్తిన గొడుగులైనప్పుడు మా బతుకులని వెక్కిరిస్తూ తడిసి ముద్దయిపోయి చెరిగిన మా జీవితాలను చూపకనే చూపిస్తుంటాయి. మా ఇంట్లో ఆడళ్ళు తనువులు దాచుకుని తానం చేయనిక మా ఓకిలి కొనాకు జాలెడకి కట్టిన చిరిగిన చీర మా అమ్మ అక్క చెల్లెళ్ళ బట్టల గురించి వద్దని వేడుకున్నా చెప్పేస్తాయి. పేదరికం మా పై పై నవ్వుల వెనుక దాగి ఉన్న ఓ బరువైన అనుభవం. Thank you.
బాగుంది తమ్మి. పేదరికం గురించిన హృదయాన్ని కదిలించే ఇమేజెస్, తర్వాత గొంతు కూడా బాగుంది.